Hello guys, welcome back to All more fam. ఈరోజు వీడియోలో నాలుగు రకాల వడియాలు ఎలా చేయాలో చూసేద్దాం. కానీ అంతకంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకునేసేయండి. బెల్ ఐకాన్ కూడా నొక్కేస్తే మేము వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు టింగుమని నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఓకే, మరి ఫస్ట్ బియ్యపిండి వడియాలు ఎలా చేయాలో చూసేద్దాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: వన్ గ్లాస్ బియ్యపిండి, టూ టేబుల్ స్పూన్స్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్స్ పచ్చిమిర్చి పేస్ట్, ఫిఫ్టీ గ్రామ్స్ నువ్వులు, ఫిఫ్టీ గ్రామ్స్ సగ్గుబియ్యం. ముందుగా సిక్స్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని స్టవ్ మీద పెట్టుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి. ఫిఫ్టీ గ్రామ్స్ సగ్గుబియ్యం కూడా వేసుకొని నీళ్లను మరగనివ్వాలి. అవి బాయిల్ అయ్యేలోపు వన్ గ్లాస్ బియ్యం పిండిని టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్లో ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు సగ్గుబియ్యం ఉడికాక వాటర్ మరుగుతున్నప్పుడు మనం కలుపుకున్న బియ్యం పిండిని ఇందులో వేసి కలపాలి. మనకి సగ్గుబియ్యం ఉడికిందా లేదా ఎలా తెలుస్తుందంటే, మనకి సగ్గుబియ్యం అనేది ట్రాన్స్పరెంట్ అవుతుందన్నమాట ఉడికితే. సో అలాగా ఉడికిందని తెలుసుకోవచ్చు. ఇప్పుడు అడుగంటకుండా కలుపుకోవాలి. కలపడం ఆపేస్తే ఉండలు కట్టచ్చు. సో దాన్ని కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు దీంట్లో మనము టూ టేబుల్ స్పూన్స్ పచ్చిమిర్చి పేస్ట్, టూ టేబుల్ స్పూన్స్ జీలకర్ర, ఫిఫ్టీ గ్రామ్స్ నువ్వులు వేసుకొని కలుపుకోవాలి. ఒక టెన్ మినిట్స్కి ఇది చిక్కగా అవుతుంది. సో చిక్కగా అయ్యాక ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ చల్లారాక మనం శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న క్లాత్ పైన మనకు కావాల్సిన సైజులో వడియాలు పెట్టుకోవాలి. ఈ వడియాలను ఎలా ఎండబెట్టుకోవాలో మేము లాస్ట్లో చూపిస్తాము. ఎందుకంటే నాలుగు రకాలు చేస్తున్నాం కదా, నాలుగు ఒకేసారి ఎండబెట్టాము. సో వడియాలు ఎలా ఎండబెట్టాలో లాస్ట్లో చూపించేస్తాం. ఇప్పుడు పాలకూర వడియాలు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మనం పాలకూరని బాగా కడిగి పెట్టుకోవాలి. దాని తర్వాత మిక్సీ జార్లో మనం కడిగి పెట్టుకున్న ఆకుని కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకునేసి దాన్ని గ్రైండ్ చేసుకోవాలి. మనకి నార్మల్గా వన్ గ్లాస్ బియ్యం పిండికి ఎయిట్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పడుతుంది. టూ గ్లాసెస్ ఏమో బియ్యం పిండి కలుపుకునేందుకు యూస్ చేస్తాము. మిగిలిన సిక్స్ గ్లాసెస్ లిక్విడ్ ఏమో స్టవ్ మీద ఉడికిస్తాము. మాకు ఇక్కడ పాలకూర జ్యూస్ టూ గ్లాసెస్ వచ్చింది. సో మేము ఇంకా four glasses of water add చేసి స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాము. మీకు కానీ పాలకూర జ్యూస్ త్రీ గ్లాసెస్ వస్తే మీరు మిగిలిన త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. సో ఇప్పుడు స్టవ్ మీద మనకు వచ్చిన టూ గ్లాసెస్ ఆఫ్ పాలకూర జ్యూస్ని ఇంకా ఫోర్ గ్లాసెస్ వాటర్ని వేసుకొని అందులో తగినంత ఉప్పు ఇంకా సగ్గు బియ్యం వేసుకొని ఉడికించుకోవాలి.
సగ్గుబియ్యం ఉడికేలోపు మనం టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్లో వన్ గ్లాస్ ఆఫ్ బియ్యం పిండిని వేసి ఉండలు లేకుండా కలపాలి. సగ్గుబియ్యం ఉడికాక నీళ్లు తెల్లుతున్నప్పుడు మనం కలిపి పెట్టుకున్న బియ్యం పిండిని ఇందులో వేసి బాగా కలపాలి. ఒక టెన్ మినిట్స్కి చిక్కగా అవుతుంది. అయ్యాక ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో టూ టేబుల్ స్పూన్స్ పచ్చిమిర్చి పేస్ట్, టూ టేబుల్ స్పూన్స్ జీలకర్ర, ఫిఫ్టీ గ్రామ్స్ నువ్వులు యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ చల్లారాక మనకు కావాల్సిన సైజులో వడియాల్ని పెట్టేసుకోవడమే. అంతే అండి, మన palakoora vadiyalu కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు kothimeera vadiyalu ఎలా చేయాలో చూసేద్దాం. kothimeera వడియాలకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: రెండు పెద్ద కట్టలు కొత్తిమీర, వన్ గ్లాస్ బియ్యపిండి, టూ టేబుల్ స్పూన్స్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్స్ పచ్చిమిర్చి పేస్ట్, ఫిఫ్టీ గ్రామ్స్ నువ్వులు, ఫిఫ్టీ గ్రామ్స్ సగ్గుబియ్యం. ఏం లేదండి, సేమ్ మనం బియ్యపిండి వడియాలు చేసుకున్నట్లే ఇందులో మనం సన్నగా కట్ చేసుకున్న రెండు కట్టల కొత్తిమీరను యాడ్ చేసి టూ టేబుల్ స్పూన్స్ పచ్చిమిర్చి పేస్ట్, టూ టేబుల్ స్పూన్స్ జీలకర్ర, ఫిఫ్టీ గ్రామ్స్ నువ్వులు కూడా వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, మన kothimeera vadiyalu కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు Tomato vadiyalu ఎలా చేయాలో చూసేద్దాం. దీనికి కావాల్సిన ingredients: one K G tomatoes, one glass బియ్యపిండి, టూ టేబుల్ స్పూన్స్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్స్ పచ్చిమిర్చి పేస్ట్, ఫిఫ్టీ గ్రామ్స్ నువ్వులు, ఫిఫ్టీ గ్రామ్స్ సగ్గుబియ్యం. ముందుగా టొమాటోలను శుభ్రంగా కడిగి మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి స్టవ్ మీద పెట్టడానికి సిక్స్ గ్లాసెస్ ఆఫ్ లిక్విడ్ కావాలి. ఇన్ కేస్ మీకు టొమాటో జ్యూస్ టూ గ్లాసెస్ వస్తే ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టండి. In case three glasses tomato juice వస్తే త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకోండి. In case four glasses tomato juice వస్తే టూ గ్లాసెస్ వాటర్ వేసుకోండి. అలా స్టవ్ మీద సిక్స్ గ్లాసెస్ లిక్విడ్ పెట్టాక అందులో తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. అందులోనే మనం తీసుకున్న ఫిఫ్టీ గ్రామ్స్ సగ్గుబియ్యంని కూడా యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం ఉడికేలోపు టూ గ్లాసెస్ వాటర్లో వన్ గ్లాస్ బియ్యం పిండిని వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. సగ్గుబియ్యం ఉడికాక అందులో మనం కలిపి పెట్టుకున్న బియ్యం పిండిని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్కి అది చిక్కగా అవుతుంది. అది చిక్కగా అయ్యాక ఇంకో ఫైవ్ మినిట్స్ ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో టూ టేబుల్ స్పూన్స్ జీలకర్ర, ఫిఫ్టీ గ్రామ్స్ నువ్వులు యాడ్ చేసుకోవాలి. టొమాటో పులుపు ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి పేస్ట్ ఎక్కువే వేసుకోవాలి. సో మీకు ఎంత కారం కావాలంటే దానికి తగ్గట్టు పచ్చిమిర్చి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. అన్నీ యాడ్ చేసుకొని కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ చల్లారనివ్వాలి. ఆ తర్వాత మనకు కావాల్సిన సైజులో వడియాలు పెట్టుకోవడమే. అంతే అండి, మన Tomato vadiyalu కూడా రెడీ అయిపోయాయి.
ఓకే అండి, వడియాలకి పిండి ఎలా చేసుకోవాలో చూసేసాం. ఇప్పుడు వడియాలు ఎలా పెట్టుకోవాలి, ఎలా ఎండబెట్టుకోవాలి, మళ్ళీ ఎలాగ దాన్ని ఈజీగా వచ్చేలా చేయాలో చూసేద్దాం. మనం శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న క్లాత్ పైన మనకు కావాల్సిన సైజులో వడియాలు పెట్టుకోవాలి. టూ డేస్ ఎండలో ఎండబెట్టుకోవాలి. ఆ తర్వాత క్లాత్ని వెనక్కి తిప్పి లైట్గా వాటర్ చల్లుకొని కొద్దిగా తడి చేసుకోవాలి. ఇలా చేస్తే వడియాలు ఈజీగా ఊడొచ్చేస్తాయి. ఇప్పుడు వీటిని ఇంకో టూ డేస్ ఎండలో ఎండబెడితే ఒక ఫైవ్ టు సిక్స్ మంత్స్ ఫ్రెష్గా చెడిపోకుండా ఉంటాయి. ఇయర్లో ఒక ఫైవ్ డేస్ దీనికోసం టైం స్పేర్ చేస్తే హ్యాపీగా సిక్స్ మంత్స్ వీటిని తినొచ్చు. చూసారుగా అండి, ఈజీగా నాలుగు రకాల వడియాలు చేసేసుకున్నాం. నా ఫేవరెట్ అయితే kothimeera vadiyalu. మరి మీ ఫేవరెట్ ఏంటో కమెంట్ బాక్స్లో చెప్పేయండి. పెరుగన్నంలో కానీ, రసమన్నంలోకి, పప్పులో కానీ, దేనిలోకైనా సూపర్గా ఉంటాయి. సో వెంటనే మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసేసి ఎలా వచ్చిందో మాకు కమెంట్ బాక్స్లో చెప్పేయండి. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఓకే, మరి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మరి అంతవరకు టాటా, బాయ్ బాయ్.